హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో సూర్య గోచారం జరగడం వల్ల నాలుగు రాసుల వారికి లంకె బిందెలు దొరికినంత అదృష్టం కలగబోతుంది. ఆ నాలుగు రాసులు ఏమిటో మనము ఈ వీడియోలో చెప్పుకుందాం. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వివిధ గ్రహాలు, నక్షత్రాల సంచారణ కారణంగా జీవితంలో వివిధ మార్పులు ఉంటాయి. ఈ మార్పుల్లో రాశి చక్రము స్థానికుల విధిలో తీవ్రమైన మార్పు వస్తుంది. ఈ స్థితిలో సూర్యదేవుడు మరోసారి తన స్థానాన్ని మార్చుకుంటున్నాడు. సూర్యుడు తన దిశను ఎప్పుడు మార్చుకుంటాడు? సూర్యుడు ప్రతి నెలా కూడా తన దిశను మారుస్తాడు. ముప్పై రోజుల్లో సూర్యదేవుడు ఒక రాశి నుండి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇప్పుడు కూడా తన దిశను మార్చుకున్నాడు. డిసెంబర్ పదహారున సూర్యదేవుడు మళ్ళీ గుర్తు మారనున్నారు. దీని ప్రభావం పన్నెండు రాసులపైన పడుతుంది. ఇది కొన్ని రాసులకు శుభ ఫలితాలను ఇస్తుంది, కొన్ని రాసుల వారికి అశుభ ఫలితాలను ఇస్తుంది. అయితే ఈసారి సూర్యుడు సంచరించడం వల్ల నాలుగు రాసుల వారి జీవితంలో గొప్ప లాభాన్ని పొందే పరిస్థితి ఉంటుంది. ఆ రాసులు ఏంటో తెలుసుకుందాం. మొట్టమొదటిది ధనస్సు రాశి. ధనస్సు రాశికి సూర్యుని సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి వారికి విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. మరిన్ని గొప్ప పరిస్థితులు కూడా రావచ్చు. వీరికి వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. వాణిజ్య రంగంలో కూడా గొప్ప పురోగతి ఉంటుంది. ఆర్థిక శుభయోగం కలుగుతుంది. ఇదిలా ఉంటే విద్యార్థులకు ఈ సమయం చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మొత్తంగా ధనస్సు రాశి వారికి సూర్య గోచారం అనేది చాలా బాగుంటుందన్నమాట ఈ ధనస్సు రాశి వారికి. ఇక రెండవది మిథున రాశి. మిథున రాశిలో మార్పు వల్ల మిథున రాశి స్థానికులు లాభాలను పొందుతారు. సూర్యుని కిరణాల వలె వారి సమయం కాంతితో నిండి ఉంటుంది. ఈ రాశి వారి స్థానికుల స్థాపన సమాజంలో పెరుగుతుంది. అయితే ఈ సమయంలో వీళ్ళు ఖర్చును నియంత్రించాలి. మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినండి. ఉద్యోగులకు ఈ సమయం బాగానే ఉంటుంది. మీరు మంచి అవకాశాన్ని పొందవచ్చు.
మిథున రాశి వారికి కూడా ఈ మార్పు కలిసి వస్తుంది. ఈ సూర్య గోచారం వల్ల మిథున రాశి వారికి కూడా మంచి శుభ ఫలితాలను కలుగజేస్తుంది. ఇక మూడవది మీనరాశి. మీనరాశి చక్రం స్థానికులు కూడా సూర్యుని ఈ రవాణా నుండి ప్రయోజనం పొందుతారు. ఈ మీనరాశి వాళ్ళు కూడా పని ప్రదేశంలో వీళ్ళకి గౌరవం పెరుగుతుంది. అలాగే ప్రమోషన్ కూడా అందుకునే అవకాశం ఉంది. అయితే ఆరోగ్యంపై మాత్రం జాగ్రత్త వహించండి. ఇక నాలుగవది కన్యారాశి. కన్యారాశికి సూర్యుని సంచారం వల్ల వీళ్ళకి కూడా గొప్ప ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఈ ప్రకరణం మీకోసం కొత్త ప్రవాహాలను తెస్తుంది. వ్యాపారంలో మంచి పనితీరు ఉంటుంది. పనిలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత కనిపిస్తుంది. కాబట్టి ఈ నాలుగు రాసుల వారికి కూడా సూర్య గోచరం సంచారం వల్ల లంకె బిందెలు దొరికినంత అదృష్టం ఈ నాలుగు రాసుల వారికి పట్టబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.